తిరుపతిలో జేమ్స్ అనే దళిత విద్యార్థిని తన జూనియర్స్ కిడ్నాప్ చేసి 2-3 రోజులు హోటల్లో పెట్టి ఎంత ఘోరంగా హింసించారనంటే అతని నోట్లో మూత్రం పోసి ఎంతో అమానుష్యమైన పని చేసినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అతను ఎవరు చూసి హాస్పిటల్ చేర్చిన తర్వాత అతను కోలుకుని కొంచెం పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసు పెడదామనంటే వాళ్ళు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు, రాజకీయాల్లో ఉన్న వాళ్ళు, వాళ్ళు పెద్ద కులస్తులు కాబట్టి వాళ్ళ పైన కేసు పెట్టడం కుదరదని పోలీసులు చెప్పినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఎట్టకేలకు వాళ్ళు కేసు తీసుకున్న అతని పేరు జేమ్స్ అని ఉండటం వల్ల ఎస్సీ ఎస్టీకి వర్తించే అట్రాసిటీ యాక్ట్ ను వాళ్ళు దానికి యాడ్ చేయకుండా కేసు తీసుకున్నట్టుగా చూస్తా ఉన్నాం. అంటే ఎస్సీ ఎస్టీలకు దళితులకు రావాల్సిన సెక్యూరిటీని కూడా చంపుతున్నారనంటే సమాజం ఎటుపోతా ఉంది? ఎంత అమానుష్యంగా నోట్లో మూత్రం పోశారంటే వాళ్ళు అసలు మనుషులేనా? ఏం నేర్చుకుంటున్నారు కాలేజీలకు వెళ్ళి, స్కూళ్ళకి వెళ్ళి? అధికారులు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? పోలీస్ శాఖ ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఈ న్యాయాలు, చట్టాలు, ధర్మాలు ఎవరి కోసం? డబ్బున్నోళ్ళ కోసమేనా? కులం ఉన్నోళ్ళ కోసమేనా? బలహీనులు ఎప్పుడూ కూడా బానిసత్వంలోనే ఉంటారా? తెల్లోళ్ళు దేశాన్ని వదిలిపోయారు, కానీ నల్లదొరల నుంచి ఎవరు రక్షిస్తారు? ప్రభుత్వాలు కల్పించుకుని ఇలాంటి నివారించకపోతే రాబోయే రోజుల్లో మనుషుల మనుగడ చాలా ఘోరమైన దుస్థితిలోనికి వెళ్ళిపోతా ఉంది. ఆలోచించండి, ఇలాంటి సమాజం కరెక్ట్ కాదు.